ఫ్రెండ్స్, రాజమండ్రిలో ఘోర విషాదం, తల్లి కూతురు దారుణ హత్య. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అసలు రాజమండ్రిలో అంత ఘోర విషాదం ఎలా జరిగింది, అసలు తల్లి కూతురుని చంపేంత పరిస్థితి ఎలా వచ్చిందనే విషయాలు మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని హుకుంపేట వాంబే కాలనీలో తల్లి కుమార్తె దారుణ హత్యకు గురయ్యారు. అయితే ఏలూరుకు చెందిన ఎండి సల్మా సానియాను కత్తితో పొడిచి హత్య చేశారు. తల్లి కుమార్తెను హత్య చేసిన అనంతరం నిందితుడు ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయాడు. అయితే ఈ మధ్యాహ్నం 3 గంటలకు బంధువులు ఒకరు వచ్చి ఇంటి తలుపు తట్టగా ఎలాంటి స్పందన రాలేదు. దీంతో కిటికీలోంచి లోపలికి చూడగా మృతదేహాలు కనిపించాయి. అయితే సమాచారం అందుకున్న SP Narasimha Kishore, ASP Subbaraju, DSP Vidya Bommuru, CI Kashi Vishwanath అక్కడికి చేరుకొని క్లూజ్ టీంతో వేలిముద్రలు సేకరించారు. అయితే కేసును దర్యాప్తు చేస్తున్న పోలీసులు సానియాను ప్రేమించిన వ్యక్తి ఈ దారుణానికి పాల్పడి ఉంటాడని అనుమానిస్తున్నారు. అదేవిధంగా సానియాకి ఒక ఈవెంట్లో అతను పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి అక్రమ సంబంధంగా దారితీసింది. అయితే సానియా మధ్య వేరే ఒకరితో పరిచయం బాగా పెంచుకోవడంతో అతను బాగా తీవ్రమైన కోపం పెంచుకొని గొడవ కూడా జరిగింది ఆమెతో. ఈ గొడవ ఈ క్రమంగా ఇద్దరు పిల్లల్ని, ఇద్దరు తల్లి కూతుర్ని చంపడానికి దారితీసిందని పోలీసులు అనుమానిస్తున్నారు.